తెలుగు పరిశ్రమలో ఒక పెద్ద పేరు తెచ్చుకున్న హీరోయిన్. తన సీనియర్ ప్రొఫెషనల్ ప్రయాణం గురించి ఆమె ఆసక్తికరమైన అంగీకారాలు, జ్ఞాపకాలు పంచుకుంది. తెలుగు భాషని అర్థం చేసుకోవడం కష్టమని చెప్పిన మృణాల్, తొలి దశలో భాష సవాలుగా అనిపించినా తన నైపుణ్యంతో అది అధిగమించడానికి కష్టపడి దానివల్ల మెరుగైన విజయం సాధించింది. మొదటి తెలుగులో నటించిన Seetha Ramam సినిమా 100 కోట్ల వసూళ్లను సాధించగా ఆమె నటనకు మంచి గుర్తింపు తెచ్చింది. High Nanna వంటి మరిన్ని విజయవంతమైన చిత్రాల్లో కూడా ఆమె ప్రతిభను ప్రదర్శించింది. ఆమె ప్రస్థానం భాషా సంబంధిత సవాళ్లను అధిగమించి దక్షిణాది పరిశ్రమలో మంచి స్థానం సాధించడంలో ఎంతో ప్రేరణ ఇచ్చే అంశం. తెలుగులో సినిమా నటించాలనుకునే ముందు ఆమెకు ఉన్న భాషా భయాన్ని, దానిని దాటిన తర్వాత వచ్చిన విజయాలను వివరించడం ఆమె ప్రయాణానికి మరో గొప్ప కోణాన్ని సూచిస్తుంది. మృణాల్ యొక్క భవిష్యత్తు ప్రాజెక్టులు డెకాయిట్, ఏ లవ్ స్టోరీ వంటి ఆసక్తికరమైన చిత్రాల్లో అడవి శేష్తో కలిసి నటించే అవకాశాన్ని కూడా కలిగిస్తున్నాయి.